ఇక్కడికి వచ్చిన దైవ సేవకులకు అందరికీ నా వందనాలు. మీ అందరికీ నా వందనాలు. నేను 3 నెలల క్రితము బీఎస్సీ కోర్సెస్కి అప్లై చేశాను. 3 నెలల తర్వాత ఇప్పుడు రీసెంట్గా డిసెంబర్లో ప్లేస్మెంట్స్ వేసినారు. తిరుపతి, కర్నూలు పెట్టుకున్నాను ఆప్షన్స్. దేవుని చిత్తం ఏమిటో ఫస్ట్ తిరుపతి వచ్చింది. హాస్టల్ ఉంటే చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే హాస్టల్ లేదు, దూరం ఉంది, 3 కిలోమీటర్ దూరము, కొత్త ప్లేస్, అది కాక కొద్దిగా బాగాలేదన్నారు. అందుకు దేవుని చిత్తం ఏమో ఉందో తెలియదు. సెకండ్ కౌన్సిలింగ్కి మళ్ళీ కర్నూలు పెట్టుకున్నాను. దేవుని దయ వల్ల కర్నూలు మెడికల్ కాలేజీలో నాకు గవర్నమెంట్ సీట్ వచ్చింది, ఫ్రీ సీట్ వచ్చింది. ఈ చిన్న కార్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుడు చేసిన మేలు అంటే తిరుపతికి వచ్చినప్పుడు అమ్మాయికి దూరం హాస్టల్ ఉందని పోలేక క్యాన్సిల్ చేసుకున్నారు. క్యాన్సిల్ చేసుకున్నప్పుడు మరియమ్మ, సల్మోను, చంద్రకళ ముగ్గురు కలిసి ఇక్కడ ఇంటిలో వచ్చినప్పుడు మనకు కర్నూలు రావాలి, ఏం చేసి నువ్వు ప్రార్థన చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఈ సంవత్సరం కర్నూలు రాకపోతే ఆ అమ్మాయి వ్యర్థమైపోతుంది అన్నప్పుడు సరే అని అక్కడ యేసు పరిశుద్ధుడి సంఘంలో ఆ ఏకుదామని లేచి బిడ్డ కొరకు చాలా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసిన. ఎందుకు చేసిన అంటే చిన్నతనం నుండి ఆ బిడ్డ యేసు పరిశుద్ధుడి సంఘంలో ఎప్పుడు పరిచర్య చేసేది. ఎట్ట చేస్తానంటే వచ్చి కసులంతా కొట్టి చేపలు పరిచి మైకులు అన్నీ పెట్టి పాటలు పెట్టి అంకులు పెట్టేసిన అని వచ్చి వందనాలు చెప్తారు. ఎందుకంటే ఎవరు తగ్గించుకుంటారో వాళ్ళని హెచ్చించుతారు అని. మరి కూడా ఖచ్చితంగా రావాలంకులు, ఖచ్చితంగా కర్నూలు రావాలని ఎట్ట చేయాలా అని ఒక చాలా విషయం. దేవుడు చేసిన మేలు మనం మర్చిపోం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఒకప్పుడు ఈ కుటుంబం చాలా పేదరికంగా ఉండేది. ఎందుకంటే పనులు గౌండ పని చేసేది. అంటే ఆయన సల్మాను నాయకు తాగుడుకు బానిస, తర్వాత అక్కకు బాగలేకుండా ఉన్నప్పుడు ఈమె చిన్న బిడ్డ అప్పుడు అయినప్పుడు అక్కడ కుమారక్క తోలుకుపోయి ప్రార్థన చేపించింది. చేపించినప్పుడు ఒక విడుదలై వాళ్ళకు చక్కగా బాప్తీసాలు తీసుకొని తర్వాత యేసు పరిశుద్ధుల సంఘానికి ఒక మూల స్తంభాలుగా నిలబడిపోయినారు, ఎక్కడ కదలకుండా. ఎందుకంటే దేవుడు చేసిన మేలు మనం మర్చిపోకూడదు. ఎందుకంటే కర్నూలు సీటులో ఖచ్చితంగా వచ్చింది కాబట్టి ఈ చదువంతా అయిపోయినాక చక్కటి ఉద్యోగం కూడా చేయాలని ఆ బిడ్డ ఎంతో ఆశ ఉంది. ఎందుకంటే ఈ చంద్రకళ మంచి విశ్వాసం, ప్రార్థన ఎందుకంటే ఈ పాటలు పాడడానికి ఇప్పుడు చక్కగా ఎవరు పాడలేరు, కుదిర్చుకొని ఒక ఫింగర్ మాదిరి పాటలు పాడుతూ ఉంది అమ్మాయి. ఎందుకంటే పాటలు అంటే చాలా ఇష్టం, ప్రార్థన అంటే ఇష్టం, వాక్యం చదవడం నాకు రెఫరెన్స్ వస్తుంది, కరెక్ట్గా వస్తుంది. రెండు ఈ చిన్నతనం నుండి వాక్యం వింటుంది కదా, రెండు సబ్జెక్టులు చదివి విడిచిపెట్టినప్పుడు నేను వివరించి వాళ్ళకు అందరికీ బోధించడం అయింది. ఎందుకంటే అంత జ్ఞానమంతురాలు చంద్రకళ. పెద్దలు దైవజనులు చూస్తే తగ్గింపు వచ్చిన పాటు కొన్ని మంచి నీళ్ళు అందరు బాగుండాలని అడగడం ఉంది. ఎందుకంటే అటువంటి బిడ్డ ఒకటే బిడ్డ చంద్రకళ ఇల్లింటికి దేవుడు మంచి ఆశీర్వాదంతో నింపినారు. ఈ కుటుంబం కొరకు కూడా ప్రార్థన. ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వాదించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన తండ్రి, నీ ప్రతిష్టమైన పాదాలకు స్తోత్రాలు, ఉన్నతమైన పాదాలకు, పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు. నీ కుమార్తె పైన చేసిన కార్యమునైనా ఆశ్చర్యకార్యం చేసినావు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాం ప్రభు, నీకు స్తోత్రాలు. నైనా ముందున్న కాలమంతా నైనా నీ బిడ్డలను నీ అరిచేతులు చెక్కుని నైనా ప్రతి సబ్జెక్టు అర్థమైనట్టుగా ఆ సబ్జెక్టులన్నీ పాస్ చేపించి నీ బిడ్డకు చక్కటి ఉద్యోగం చంద్రకళకు అనుగ్రహించి సాయం చేయి ప్రభు, నీకు స్తోత్రాలు. తల్లిదండ్రి ఎంతో ఆశతో ఈ బిడ్డను చదివారా ఉద్యోగం చేయాలని ఆశగొన్న పానానికి తృప్తిగా అనుగ్రహించే దేవుడు తండ్రి. అయా నీకు వందనాలు, అయా నీకు స్తుతులు. యేసు పరిశుద్ధుడి సంఘంలో ఇంత గొప్ప కార్యాలు చేస్తున్నావంటే మేము ఊహించలేము తండ్రి, నీకు స్తోత్రాలు. మా కన్నానైనా నువ్వు ముందుగానే చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ నామంలో ప్రార్థన చేసే వాళ్ళమే మేము తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. యేసు నామంలో ప్రార్థన చేసి అడిగి అన్ని బతిమాలుకొని పొందుండాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఏమో చెప్తాను, చెప్పు. సల్మాన్ చెప్పలేదు, మరియమ్మే ఖచ్చితంగా చెప్తాను. వాళ్ళకి రైట్. అందరికీ వందనాలు, దైవసేవకులకు వందనాలు. అమ్మాయికి చేసిన చదువుని బట్టి.
అందరికీ వందనాలకు, సార్కి వందనాలకు, అంకుల్కి వందనాలు. హల్లెలూయా. అందరికీ వందనాలకు, అంకుల్కి వందనాలు, సార్కి వందనాలు. మాకు తెలుసు కదా, అందరికి తెలుసు మేము ఎట్ట ఉన్నాము, ఎట్ట చేసినాము. మాకు బాధలు దుఃఖంలో దేవుడు ఎంతో గొప్ప చేసినారు. ఇప్పుడు ఏమంటే మా పాప కోసం ఆయన సత్కాలని అనుకొని ఎంతో బాధపడినాం.
అనుకొని ఆ తిరుపతి వచ్చింటే ఆమెకు మాకు ఇష్టం లేదు, ఆడ వద్దు వద్దు అంటే పెట్టింది. ఇష్టం లేదమ్మా మాకు ఇష్టం లేదమ్మా అనుకుని అది వచ్చిందమ్మా అంటే సంతోషం పడుతుంది, మాకు సంతోషం బొత్తే లేదు. అది ఏం కోసమో ఏమో మాకు బొత్తే వద్దు మా వద్దు మా అని అంటే సరేలేని వచ్చినారు. వచ్చినాక ముగ్గురు పోయినారు, మా చెల్లె భర్త ముగ్గురు పోయినారు. ఆయన పోయి ఆడ చూసిన రైలు దిగినారంట. దిగి 5కు అయిందిలే, 5 అంటే 5కు నిద్రపోయింటే రైలు కాడ ఒక ఆయన చచ్చిపోయి అట్ట పోయినట్టే చూపిస్తున్నారు. వచ్చినట్టే వచ్చి లేపుతుంది, అమ్మ అమ్మ లేమా లేమా అని అంటుంది. ఏం అట్ట లేపుతున్నాను అనుకొని లేచి ప్రార్థన చేసుకున్నా. 5కు కరెక్ట్ 5 ఉండే భయపడినాము. ఆడ పోయినాడు కదా, రైలు కిందనే కాని వస్తుంది కదా, ఏముందో ఏమో భయపడినాము అనుకొని 5కు లేచి ప్రార్థన చేసుకున్నాం. 5కు లేచి ప్రార్థన చేసుకొని పొద్దునే 6కు నా చేసింది. అమ్మ బాగా పోయినారా అంటే, అమ్మ బాగా పోయినాము టిఫిన్ తింటున్నామ్మా అనింది. అబ్బా దేవా నీకు స్తోత్రం నాయనా, ఎవరు చూపిస్తామేమో అనుకుంటా ఆమె వచ్చి తిరిగి ఆడ చూసి వచ్చిందంట. బాగలేదు అనుకొని వచ్చింది ఆమె. దేవుడు అట్ట పంపిస్తున్నారో ఏమో అంత బాధపడినాము అనుకొని కర్నూలులో పెట్టుమా, నీకు మాకు ఇష్టం లేదు కదా అనుకుంటే కర్నూలులో పెట్టింది. కర్నూలులో వచ్చింది. కర్నూలులో వచ్చింటే బాగుంటుందిలే దగ్గరనే అనుకున్నాం. ఆమె పోయి సోమవారం ఇడిచి వచ్చిన. సోమవారం ఇడిచి వచ్చింటే 3 రోజులు నిద్రపోవాలని అంటే నిద్ర రాలే అంట. ఏమో బుగ్గులు బుగ్గులు చేస్తుందంట రూమ్లో. ఆడపోయి మా చెల్లె ఆసుపత్రిలో తిరిగి చూసింటే ఆమె ఏమి ఉందో ఏమో నిద్ర రాలే అంట. ఆ రోజుకి 3 రోజులు అన్నం అంటే తినలే. అబ్బా ఏముందో ఏమో ఆమె నిద్రపోలే అంట. అది ఏం చేయాలో ఏమో అనుకొని 3 రోజులు రాత్రి తినాలంటే తిని బుద్ధి కాలే. 3 రోజులు అట్టనే పండుకున్నాం, అట్టనే చేసుకుంటా ఉంటున్నాం, అట్టనే చేసుకుంటూ ఉన్నాం. 3 రోజులు అంకులు వచ్చినారు. అంకులు వచ్చింటే అంకుల్ అట్ట నిద్ర రాలే అంట అని చెప్పిన పానేసిన. ఈ అంటికి చెప్పిన, అంటే నిద్ర రాలే అంట, అంటే ఇంటి పక్కనే ఉంటుంది, నిద్ర రాలే అంట అంటే ప్రార్థన చేయండి, ఆమెకు ఏమో అట అక్కడ అంటే ఇష్టం లేదు, ఇక్కడ ఇచ్చినాం కదా ఏం నిద్ర రాలే అంటుంది అంటే 3 రోజులు మా చెల్లె ఇంటికాడనే పోయి పండుకుంది, రూమ్లో పండుకుంది. అమ్మ 2 రోజులు పండుకో ఆడ, నీ నిద్ర బాగా వచ్చే ప్రార్థన పెట్టుకుంటా, లేదంటే పెట్టుకో, తర్వాత చూసి పెడతా అని చెప్పిన. 2 రోజులు పండుకుంది, నిద్ర బాగా వచ్చింది అమ్మ బాగున్నాము అని చెప్పింటే పెట్టుకాలా పెట్టుకాలా అనుకొని పెట్టుకుంటున్నాం. చిన్న
దేవుని బట్టి చంద్రకళ అక్కడ సీట్ వచ్చినాక ఆ రూములో పనగనికి కొంచెం భయపడింది. భయపడి ఒక్కటే అమ్మాయి ఉన్నది, ఇంకొక అమ్మాయి పనుకో అలా చిన్న మాలు అక్కడ ఉంటే ఆ ఇంటి దగ్గర పోయి పనుకుంటా ఉన్నాను. 3 రోజులు అక్కడ పనుకున్నాను. మరి మేము ఫస్ట్ ఏం చెప్పిందంటే, కర్నూలు పట్టణంలో నా కూతురికి సీటు గిన వస్తే ఖచ్చితంగా నేను కూడిక పెడతా అని చెప్పింది. అంటే ఇక ఒక పట్టుదల, అంటే పట్టుదల ఉండాలి కదా. ఖచ్చితంగా దేవుడు ప్రార్థన ఆలకించి మా ప్రార్థన దేవుడు కర్నూలు సీట్లు ఇచ్చాడు అని నేను వచ్చి నిద్ర పట్టడం లేదనుకుని మళ్ళీ తర్వాత నే ఆ రోజు ఖచ్చితంగా ఫోన్ చేస్తాను, అదే రూమ్లో పనుకోమను, నిద్ర పడుతుంది అని చెప్పిన నేను. చెప్పితే ఖచ్చితంగా ఆడ పనుకునేది మంచి నిద్ర, సుఖ నిద్ర వచ్చింది. ఫోన్ కూడా చేసిన, ఫోన్ చేసింది అంకుల్ వచ్చినట్టు ఎమ్మడే ఫోన్ చేస్తే ఖచ్చితంగా నిద్ర పట్టింది. కాబట్టి ఈరోజు ఆయన చేసిన ఉపకారమును సీటు వచ్చినందుకు కృతజ్ఞత కూడిక పెడుతుంది. అయితే ఆయన పేరు ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసి దేవుడు కాబట్టి ఈ దినము ఇక్కడ కూడిక ఏర్పాటు చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన తండ్రి, నీ ప్రతిష్టమైన పాదాలకు, ఉన్నతమైన పాదాలకు, పరిశుద్ధమైన పాదాలకు సల్మోన్ కుటుంబంలో చేసిన ఆశ్చర్య కార్యాలు నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించుతున్న ప్రభు నీకు స్తోత్రాలు. Bed speak come in I stand apart Jesus call the most coming in the fire. తండ్రి నీకు వందనాలు. నైనా నిత్యమునైనా నిన్ను స్తుతించనీకి, నిన్ను ఘనపరచనికి ఈ బిడ్డలు విశ్వాసాన్ని బలపరిచి ఇంకా నాయన నీ చిత్తమైతే చక్కటి సేవకులు సేవకురాలుగా చేయి తండ్రి ఈ కుటుంబాన్ని యేసు నామములో ప్రార్థన చేస్తున్నా. హో డిమో come in I stand feet my God Jesus life becomes coming fire. తండ్రి నీకు వందనాలు. నేను చిన్న సాక్ష్యాలు నువ్వు ఆనందించినందుకు నీకు స్తోత్రాలు. భూమి మీద ఏ కార్యాలు చేస్తావు పరలోకంలో ఆనందించుతుంటావు తండ్రి నీకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థన నీ కుటుంబం నేను ముందుకు ఇంకా సాగి విశ్వాసం బలపరిచి ఏ కీడు శోధన ఈ కుటుంబం మీద పడకుండా, ఆ బిడ్డ మీద పడకుండా దూరపరిచి మహిమ పొందు. యేసు నామంలో ప్రార్థన చేసి అడిగని బతిమాలుకొని పొందుండాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.